జి. వెంకటస్వామి జయంతి వేడుకల సందర్భంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ మహనీయుల స్ఫూర్తిని మనమంతా ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. జి. వెంకటస్వామి మారుమూల ప్రాంతంలో జన్మించినప్పటికీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగి కేంద్ర మంత్రిగా వివిధ పదవులను చేపట్టి ప్రజలకు సేవ చేశారని కొనియాడారు. ఆయన మన ప్రాంతంలో జన్మించడం మనందరికీ గర్వకారణమన్నారు.
గౌరవ ఆర్డీఓ సార్ గారు పూలమాలలు సమర్పించవలసి, అధికారులందరూ కూడా పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుచున్నాం. కోరుచున్నాం. గౌరవ కోరుచున్నాం. వెంకటస్వామి గారి చిత్రం సమర్పించవలసిందిగా గౌరవ జిల్లా గౌరవ ఆర్డీఓ సార్ గారు పూలమాలలు సమర్పించవలసి, అధికారులందరూ కూడా పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుచున్నాం.